నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. వికలాంగులకు ఆరు వేలు పెన్షన్, వృద్ధులకు నాలుగు వేలు పెన్షన్ పెంచాలనే డిమాండ్తో సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో జరిగే వికలాంగుల మహాగర్జనకు సంబంధించి ఈరోజు హైదరాబాద్లోని కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల సన్నాహక సదస్సు జరిగింది. దీనికి mrps వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మనతో వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కళా మండలి అధ్యక్షులు సునీల్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఈ మీటింగ్ వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న. ముఖ్యంగా మరి ఈ మీటింగ్ ఎందుకు పెడుతున్నారు, ఏ విధంగా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లో వృద్ధుల్ని, వికలాంగుల్ని జా భారీ స్థాయిలో మీరు తీసుకురానున్నారు?
అందరికీ నమస్కారం అమ్మ.
రోజు
నా పేరు పెరుక సునీల్ బాబు. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భావం నుంచి రెండు వేల ఏడు ఆగస్టు ఇరవై ఎనిమిది నాటి నుంచి ఈ రోజు వరకు మరి కళామండలి జాతీయ కళా అధ్యక్షుడిగా, కళామండలి అధ్యక్షుడిగా మరి నా సేవల్ని కొనసాగిస్తూ వస్తున్నాను. పాటల ద్వారా ప్రజల్ని చైతన్యపరచడం, గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు నిర్వహిస్తున్న సన్నాహక సదస్సుల్లో పాటలు పాడి జనాన్ని చైతన్యపరచడం నా బాధ్యతగా చేస్తా ఉన్నా. ఇక పోతే ఇప్పటిదాకా ఆయన ప్రసంగం విన్నారు మీరు, అదంతా కూడా ఛానల్లో రికార్డ్ అయిందనే విశ్వసిస్తూ ఇక ఆ అంశాల జోలికి పోకుండా సెప్టెంబర్ తొమ్మిదిన వికలాంగుల మహాగర్జన పేరుతో పరేడ్ గ్రౌండ్, సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించబోయే సభ ఎలా జరుగుతా జరపబోతున్నారు, ఎలా జరుగుతుంది అని బ్రదర్ అడిగారు. దీనికి ఒకటే ఒక ఉదాహరణ ఇస్తున్నాను. రెండు వేల ఏడులో ఇదే వికలాంగుల మహాగర్జన నిజాం కాలేజ్ గ్రౌండ్ సాక్షిగా నిర్వహించారు. ఆ రోజున మేము కూడా అనుకున్నాం, ఎట్లా ఇంత పెద్ద గ్రౌండ్ నిండటం ఎట్లా, మరి ఒకటేసారి రెండు వందల నుంచి పదిహేను వందల పెన్షన్ అడుగుతున్నాం, ఇది సాధ్యమైతే? ఇవన్నీ అనుమానాల్ని పటాపంచలు చేస్తూ నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఆ రోజున జరిగిన సభ తదనంతరం మెరుపు ఉద్యమానికి దిగినటువంటి మందకృష్ణ మాదిగ గారి డిమాండ్ మేరకి ప్రభుత్వం తల వంచక తప్పలేదు. అప్పటి ముఖ్యమంత్రి కంటే కరడు కట్టిన ముఖ్యమంత్రి అయినేమన్నా రేవంత్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కంటే పెద్దోడా గొప్పోడా?
ఆయనే ఒక కామెంట్ చేస్తే మా నా బట్టతల మీద కొత్తగా జుట్టు ఏమన్నా మొలుస్తుందా అని రాజశేఖర రెడ్డిని ఆ జుట్టు మొలవడం సంగతి పక్కకు పెడితే గోసిప్పి నిలబెట్టాం నాడే రోడ్డులో. అంతకంటే పెద్ద ఇది అయినా రేవంత్ రెడ్డి ఏమండి, ఎమ్మెల్యేల జీతాలెంత, ఎంపీల జీతాలెంత, మంత్రుల జీతాలెంత, ముఖ్యమంత్రి సంగతి వదిలిపెట్టేయండి. ఇవి కాక అమ్యామ్యాలెంత? ఆ ఎమ్మెల్యేగా గెలవకపోతే మాజీ ఎమ్మెల్యేల పెన్షన్లు ఈ మధ్యన ఎవరో బ్రదర్ యూట్యూబ్లో చూపెడుతున్నారు. ఆ లిస్టులో పెద్ద పెద్ద కోటీశ్వర్లు, వేల కోట్ల అధిపతులు, వంద కోట్లు, ఒక కోటి, రెండు కోట్లు కాదు, వాళ్ళు కూడా పెన్షన్ పొందుతున్నారు సిగ్గుచేటిది. ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే పెన్షన్, మాజీ ఎంపీ పెన్షన్, మాజీ ఇంకేదో పెన్షన్ అని అమ్మ పెన్షన్. మాకు జెన్యున్గా రావాల్సింది మా జన్మ హక్కు అండి. ఎందుకు ఇయ్యరు? బడ్జెట్లో మా భాగస్వామ్యం లేదా? మేము పన్నులు కట్టట్లేదా? మేము గవర్నమెంట్ నుంచి వస్తువులు కొనట్లేదా? దేంట్లో దే ఎందు ఎక్కడ మేము రాష్ట్ర ఆదాయంలో మేము భాగస్వాములు అయినప్పుడు, ఆ ఖర్చులో భాగస్వామ్యం తీసుకున్నప్పుడు ప్రతిఫలంలో మాకెందుకు వాటా ఇయ్యరు? దక్కాల్సిన వాటా, న్యాయంగా రావాల్సిన వాటా, గొంతెమ్మ కోరికేం కాదు. ఆయన అడుగుతుంది ఏంది? నాలుగు వేలు ఇస్తున్నావా? ఆల్రెడీ నీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆరు వేలు ఇంప్లిమెంట్ అవుతుంది. ఎక్కడో అవసరం లేదు. ఎక్కడో మనం ఆ రోజులో మేము రెండు వేల ఏడులో చండీగఢ్ నుంచి తెప్పించిన జీవో దాకా పోనవసరం లేదు. పక్కనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న ఆంధ్రప్రదేశ్లో వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత గీనేత చేనేత గీత వీళ్ళందరికీ నాలుగు వేలు. ఇంకొకటి ఈ మధ్యన మేము అప్పటి నుంచే మేము డిమాండ్ చేస్తున్నాం, దాని మీద కొద్దిగా దృష్టి సారించే పూర్తిగా వైకల్యంతో బా వంద శాతం వైకల్యంతో బాధపడుతున్న వారు ఎంఆర్ విత్ సిపి అంటే మెంటలీ రిటార్టెడ్తో పాటు సెరెబ్రల్ పాలసీ వైకల్యాన్ని కలిగి ఉన్నవారు, సివియర్ డిజబిలిటీ వాళ్ళకి అమ్మో తండ్రో తల్లో ఎవరో సేవ చేయాల్సి ఉంటుంది వాళ్ళు. అంటే ఒక మనిషికి ఇంకో మనిషి అదనం, ఇద్దరు మనుషులు పెరగ బతకాలి. ఒక భార్య, భార్య లేని వాళ్ళకి కొడుకో చేయాలి. వాళ్ళ కోసం ఒక మాటలో చెప్పాలంటే మంచాన పడ్డ వాళ్ళకి అందరికీ ఎంతకాలం అండి నువ్వు ఇచ్చేది వాళ్ళకి? ఆల్రెడీ కాటి కాలు చాపుకొని కూర్చుంటారు కదా, సిగ్గులేని ఎదవా, బుద్ధుందా నీకు? గత నలభై రోజుల నుంచి నిద్రాహారాలు మానేసి ఎక్కడో చెట్టు కింద పండుకొని గుడిసెల్లో భోజనం చేస్తున్న మందకృష్ణ మాదిగ అంటే తెలవదా నీకు? గత పోరాటం ఏం గుణపాఠం నేర్పలేదా నీకు? మళ్ళీ నేర్పాలా నీకు కొత్తగా? అయితే రా సెప్టెంబర్ తొమ్మిదిన కాసుకుందాం, మీరు నేను, ఆయనో మీరు. వికలాంగులా ప్రభుత్వమా? వృద్ధులు వితంతువులా ప్రభుత్వమా? ఒంటరి మహిళలా ప్రభుత్వమా?
ఏమి దిగిరావా? ఇంకా తొమ్మిది డెడ్ లైన్ పెట్టాం. మొదటి వారం రాబోతాం, మొదటి వారంలో పెన్షన్లు రిలీజ్ చేస్తాం. అప్పటికైనా కూడా నువ్వు దిగి వచ్చి ఈ పెన్షన్, కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేయడంతో పాటు నా చుట్టూ ఉన్నారు సోదరులు సోదరిమణులంతా కూడా కొన్ని ఏండ్ల నుంచి ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారంట. సిగ్గుందా ఏమన్నా? నీ జీతం ఆగుతుందానే ఒక్క నెలన్నా? ఆగితే ఇంటికి పోతావు నువ్వు సెక్రటేరియట్ నుంచి, చెప్పు. మరి వీళ్ళు ఎందుకు ఆగుతున్నారు? తక్షణమే పెండింగ్ అప్లికేషన్లన్నీ పరిష్కరించాలా. ఒక్కొక్క మున్సిపల్ ఆఫీస్లో ఎన్ని పెండింగ్ అప్లికేషన్లు ఉన్నాయి, ఒక గ్రామ పంచాయతీలో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అవన్నీ లెక్కలతో పాటు రేపు సెప్టెంబర్ తొమ్మిదిన బయట పెడతాం, బహిర్గతం చేస్తాం. ఇప్పటికైనా సర్దుకోకపోతే వీళ్ళందరికీ మొత్తం ఇప్పుడు నలభై లక్షల మందికి ఇస్తున్నారు, రేపు సచ్చినట్టు బిడ్డ అరవై లక్షల మందికి ఇవ్వాల. ఏడు నుంచి తెస్తావో తెచ్చుకో ఇక. కాబట్టి ముందే న్యాయంగా మేము చేస్తున్న డిమాండ్ని చేస్తే ఇప్పుడున్న వాళ్ళకి అది అమలవుతుంది. ఇక మందకృష్ణ మాదిగ మూడో కన్ను తెరిచిందంటే పెండింగ్లో ఉన్నోళ్ళు, కొత్తగా వస్తున్నోళ్ళు, ఇందాక పాట పాడినా కదా, రేపటి హక్కులు నేర్పి నవ చైతన్యం అన్నా, ఇంకా రేపేమేం కావాలా అనేది కూడా ఆయన ముందు ముందు ఏ కరువు పెడతాడో బిడ్డ దిగిరాక తప్పదు. సో ఈ సందర్భంగా మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజలకి, లబ్ధిదారులకి, పెన్షన్ లబ్ధిదారులకి, అందని వారికి, వారి తల్లిదండ్రులకి, ఉద్యమ శ్రేయోభిలాషులకి, ముఖ్యంగా మానవతావాదులకి, ప్రజాస్వామికవాదులకి ప్రతి ఒక్కరు కూడా దీన్ని బాధ్యతగా స్వీకరించి మరి ఈ పోరాటంలో పాలు పంచుకోవాల్సిందిగా జరగబోయే సెప్టెంబర్ తొమ్మిది వికలాంగుల మహాగర్జన, చేయూత పెన్షన్దారుల మహాగర్జన విజయవంతం చేయాలని మరొకసారి పిలుపునిస్తూ సెలవు.
ఇది ఆపేరా? ఇది సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున హైదరాబాద్లో ఈలోపు వికలాంగులు పెన్షన్ పెంచుకుంటే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటామని వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలతో పాటు అన్ని పెన్షన్దారులు హైదరాబాద్ను చుట్టుముట్టి తమ హక్కులు సాధించుకోవడంతో పాటు పెన్షన్లు తప్పకుండా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో సాధించి తీరుతామని ఈ సందర్భంగా VHPS జాతీయ కళామండలి అధ్యక్షులు సునీల్ కుమార్ తెలిపారు.